Rajasthan Royals కు Punjab Kings గట్టి షాక్ ఇచ్చింది. గౌహతి వేదికగా జరిగిన మ్యాచ్లో రాజస్థాన్పై పంజాబ్ 5 వికెట్ల తేడాతో విజయం సాధించింది. స్లో పిచ్పై తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 144 పరుగులు చేసింది. రియాన్ పరాగ్, రవిచంద్రన్ Ashwin టాప్ స్కోరర్లు. Sam Curran, రాహుల్ చహార్, హర్షల్ పాటిల్ తలో 2 వికెట్లతో చెలరేగారు. అనంతరం ఛేదనలో Punjab Kings 18.5 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని అందుకుంది. Sam Curran కెప్టెన్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. రాజస్థాన్ బౌలర్లలో Avesh Khan, చాహల్ చెరో 2 వికెట్లు తీశారు. రాజస్థాన్ రాయల్స్కు ఇది వరుసగా నాలుగో ఓటమి. ఛేదనకు దిగిన పంజాబ్కు పేలవారంభం లభించింది. 8 ఓవర్లలో 48 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. Prabhsimran Singh, రోసో, Shashank Singh, బెయిస్ట్రో పెవిలియన్కు వరుసగా క్యూ కట్టారు. పవర్ ప్లేలో పంజాబ్ 39 పరుగులు చేసింది. అయితే ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన Jitesh Sharma తో కలిసి Sam Curran ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. వీరిద్దరూ ఐదో వికెట్కు 46 బంతుల్లో 63 పరుగులు జోడించారు. తొలుత నిదానంగా ఆడిన ఈ జోడీ తర్వాత దూకుడు పెంచింది. Ashwin వేసిన 15వ ఓవర్లో శామ్, జితేష్ చెరో సిక్సర్ బాది 14 పరుగులు పిండుకున్నారు. ప్రమాదకరంగా మారుతున్న ఈ జోడీని తర్వాతి ఓవర్లో చాహల్ విడదీశాడు. భారీ షాట్కు యత్నించిన జితేష్ బౌండరీ లైన్లో రియాన్ పరాగ్ చేతికి చిక్కాడు. దీంతో పంజాబ్ విజయ సమీకరణం చివరి 24 బంతుల్లో 33 పరుగులుగా మారింది. ఆ తర్వాత Sam Curran టాప్ గేర్లోకి దూసుకెళ్లాడు. ఈ క్రమంలో 38 బంతుల్లో అర్ధశతకం సాధించాడు. అశుతోష్ శర్మ కూడా బ్యాటు జులిపించడంతో పంజాబ్ 7 బంతులు మిగిలుండగానే విజయ తీరాలకు చేరింది.